హాయ్ అండి, అందరు బాగున్నారా? లంచ్ చేశారా? లంచ్ చేస్తే కమెంట్ చేయండి. కొందరు ఏమంటారంటే, మేము చాలా కష్టపడ్డాం, కష్టపడ్డ పరిస్థితుల నుండే వచ్చాము ఈ పరిస్థితుల్లోకి, ఇక్కడ మాకు కష్టం విలువ ఏంటో తెలుసు అంటారు. మరి కష్టపడ్డారు కదా, మరి ఇప్పుడు మీరు కొంచెం మంచి స్థితిలోకి వచ్చినప్పుడు కష్టపడే స్థితిలో ఉన్న వాళ్ళు మంచి చీరలు కట్టుకోక, మెడలో నగలు వేసుకోక ఉంటే వాళ్ళని ఎందుకు అలా చూస్తారు? మంచిగా ఇప్పుడు మీరున్న స్థితిలో ఉన్న వాళ్ళతోనే ప్రేమగా ఉంటారు. ఆ స్థితిలో ఉన్న వాళ్ళతో ప్రేమగా ఎందుకు ఉండరు? అంటే కష్టపడింది మీరు కదా. అప్పుడు ఆ పరిస్థితిలో కష్టంలో ఉన్నప్పుడు ఆ పరిస్థితులు ఏంటో మీకు తెలిసినప్పుడు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్న వాళ్ళ గురించి కూడా అర్థం చేసుకోవాలి కదా. మరి అలాంటి వాళ్ళను పక్కన పెట్టకుండా మన పక్కన ఉంచుకుంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు కదా. ఏంటో మేము కూడా కష్టపడ్డాం కష్టపడ్డాం అంటారు, కానీ కష్టపడ్డ వాళ్ళని మాత్రం.